ఎంతమందికి బైబిల్ మిషన్ దేవదాసు అయ్యగారు తెలుసండి? దేవదాసు అయ్యగారు ఎంత బలంగా వారు వాడబడ్డారు కదా. ఒకసారి ఒక గ్రామానికి వారు వెళ్ళారంట. వెళ్ళినప్పుడు అక్కడ ఎవ్వరు కూడా సువార్తను అంగీకరించారంట. ఎందుకంటే చాలా వారికి హృదయం చాలా కఠినపరిచిన ఒక స్థితిలో ఉంది. ఎవరు వెళ్ళి సువార్త చెప్పాలన్నా కూడా వారు సువార్త చెప్పలేకపోతారంట. ఎందుకు తెలుసా? కట్ట పట్టుకొని వచ్చేస్తారంట చంపడానికి, లేకుంటే కొట్టడానికి. ఎవరన్నా వచ్చేసి ఏదో ఒక ప్రాబ్లం వారు క్రియేట్ చేస్తారంట. సో ఒకరోజు దేవదాసు అయ్యగారు వారు ఏం చేశారంట, ఒక మీటింగ్కి వారు వెళ్దాం అని అనుకున్నారంట. మరి అక్కడ వెళ్తే అక్కడున్న గ్రామ ప్రజలందరూ కూడా చుట్టుకొని, ఇక్కడ సువార్త చెప్పకూడదు, ఇక్కడ ప్రభు యొక్క నామం మహిమపరచబడకూడదు అని చెప్పేసి చాలా బలంగా వారు ఏం చెప్పాలి, రిస్ట్రిక్షన్ ఇచ్చాడంట. అప్పుడు దేవదాసు అయ్యగారు ఒక గుడ్డు తీసుకున్నారంట. ఒక గుడ్డు తీసుకొని ఆ ప్రజల ముందు పెట్టారంట. పెట్టేసి నువ్వు ప్రార్థించు అని అన్నాడంట. అక్కడున్న ప్రజల దగ్గర వాళ్ళందరంతా ఏమేమో చేసి చూసారంట. వారి యొక్క నమ్మకం ప్రకారం వారు ఏమేమి చేయగలుగుతారో అన్నిటిని వారు చేసి చూసారంట. ఈ గుడ్డు ఇప్పుడే రావాలని ఏమేమో వారు ఏమేమి నమ్మారో అన్నిటిని ప్రయత్నం చేశారంట. ఆ గుడ్డుకి ఏం అవ్వలేదంట. అప్పుడు దేవదాసు అయ్యగారు అలా నిలబడి, ప్రభువా, ఆ గుడ్డు నుంచి ఒక్క కోడి పిల్ల ఇప్పుడే బయటికి రావాలి అని ప్రార్థించాడంట. ఆ గుడ్డు ఇలా తెరిచి బయట ఒక కోడి పిల్ల బయటికి వచ్చిందంట. అక్కడున్న ప్రజలందరూ మోకాలేసి, ఇలాంటి ప్రభువును మేము చూడలేదు. అప్పుడు దేవదాసు అయ్యగారు చెప్పారంట, నేను ఒక్క మాట కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి చెప్పలేదు. సువార్త చెప్పకుండానే ఈ ప్రజలందరూ నా ప్రభుని నమ్మారు అని స్తుతించాడంట. హల్లెలూయా. కనుక ఈరోజు ప్రభు మన దగ్గర ఏమంటూ ఉన్నాడు తెలుసా? మీ నమ్మకాన్ని పెంచండి. మీరు చూసే పరిస్థితులు బట్టి తీర్మానాన్ని తీసుకోకండి. మీ నమ్మకాన్ని పెంచండి. ప్రభు నన్ను ఉన్నత స్థానంలో పెడతాడు, నన్ను అందరికన్నా చాలా బలంగా ఆయన వాడుకుంటాడు. అలా అనుకునే ఒక్కొక్క వ్యక్తిని కూడా ప్రభు చాలా బలంగా వాడు.